Welcome to Trinetra local T V. పోరాట యోధుడు గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు సంఘ సభ్యులకు గుర్తింపు కార్డులు అందజేసిన సంఘ సభ్యులు చెల్లుబోయిన నాయుడు.
స్వాతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి వేడుకలు గీతా సహకులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు ఆధ్వర్యంలో శుక్రవారం జరిగిన ఈ వేడుకల్లో అతిథులు జీవీఎంసీ డెబ్బై రెండవ కార్పొరేటర్ ఏజే స్టాలిన్ పాల్గొని గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు గీతా సహకులాల సంఘాల వారు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే అది గౌతు లచ్చన్న కృషేనని అన్నారు. యాత, శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఈడిగ వంటి సంఘాల అభ్యున్నతికి గౌతు లచ్చన్న చేసిన సేవలను గుర్తు చేశారు. సంఘం అధ్యక్షుడు చెల్లుబోయిన నాయుడు మాట్లాడుతూ, గౌతు లచ్చన్న లాంటి మహానీయుని పుట్టిన కుల సంఘంలో మనం పుట్టడం మన పూర్వజన సుకృతంగా భావిస్తున్నామన్నారు. స్వాతంత్ర సమయోధుడిగా, మాజీ కేంద్ర మంత్రిగా గౌతు లచ్చన్న అందించిన సేవలను కొనియాడారు. అనంతరం సంఘ సభ్యులకు గుర్తింపు కార్డులను అందజేశారు. గీతా సహకులాల సంఘాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ఐక్యంగా కృషి చేయాలని సంఘ గౌరవ అధ్యక్షులు నెల్లి సాధురావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం అనంతరం ఆ ప్రాంతంలో ఉన్న సుమారు రెండు వందల మందికి పేద వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు డి దేవరాజ్, నెల్లి శ్రీనివాసరావు, పీతన భాస్కర్రావు, బొంతు కనకరాజు, పీతా వెంకటరమణ, అండిబోయిన పెద్ద నూకరాజు, రెడ్డి సన్యాసరావు, సప్పిడి నాగరాజు, గోవింద్ గౌడ్, మంగరాజు, నెల్లి తులసి, కడవల నాయుడు, why Srinu, K Apparao, Naddigaddala Prasad, Ramesh, Nagalaraju, Nadigatla Gurumurthy, Peethana Pathudu, B Apparao తదితర సంఘ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
కూడా కష్టపడి పనిచేసి దేశంలోనే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి మన సంఘానికి, మన కులానికి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి మహానుభావులు ఆయనకి నూట పదిహేను జయంతి వేడుకలు చేసుకోవడం మనకెంతో భాగ్యంగా భావిస్తూ మరి అటువంటి మహానుభావుడికి ఎప్పుడు కూడా జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ ఎప్పుడు కూడా గ్రాండ్ గా చేయాలి, ఘనంగా చేసుకోవాలి. మన కులస్తులు ఎక్కడున్నా కానీ సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మర్చిపోకుండా కూడా మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు చెయ్యాలి. మరి ఎన్నిసార్లు చెప్పాం, మీడియా ముందు కూడా ఈ రోజు మనం చెప్పడం జరుగుతుంది ఏంటంటే, సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు మీద జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ గవర్నమెంట్ లాంఛనాలతో ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ గవర్నమెంట్ అఫీషియల్ గా డేట్ ప్రకటించి కార్యక్రమం చెయ్యాలని చెప్పేసి గవర్నమెంట్ వేడుకుంటున్నాం. అలానే శ్రీకాకుళం జిల్లాని గౌతు లచ్చన్న గారి పేరు జిల్లాగా మార్చాలని చెప్పేసి ఈ ప్రతిపాదనలో మేము ఆల్రెడీ లెటర్ తెలియజేయడం జరిగింది. మరి మంత్రులు కూడా ఇచ్చాము, సీఎం గారు కూడా త్వరలో ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి మహానుభావుడు మహానుభావుడు మన కులంలో పుట్టడం గొప్ప కాదు, ఆ మహానుభావుడు ఉన్న కులంలో మనం పుట్టడం గొప్ప అని చెప్పేసి నేను అంతా తెలియజేసుకుంటున్నాను అందరికీ. మరి అలానే మరి ఇలాంటి మహానుభావులు కార్యక్రమం చేయడానికి వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క నిమిషం మాట్లాడి ఈలోగా.
కనుక బ్యాక్వర్డ్నెస్ అనేటువంటి రాష్ట్రాల్లో ఉన్నట్లయితే అప్పుడు బీసీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలే పెట్టుకోవచ్చు. అమ్మా నువ్వు కూడా ఇది ఎడ్యుకేట్, అందరికీ ఎడ్యుకేట్ అవ్వాలని నేను చెప్తున్నాను. అందుకని ఏంటంటే అప్పుడు ఏం జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ముందు మెడికల్ రిజర్వేషన్, మెడికల్ అడ్మిషన్స్ అట్లా ఇంజనీరింగ్ అడ్మిషన్ కనుక జరుగుతున్నట్లయితే బీసీలు అందరూ కూడా ఎక్కువ మంది ధనవంతులే ఉన్నారని, బీసీలో కూడా భూస్వాములు ఉన్నారు, లేకపోలేదు కదా. ఈ రోజుని సీఎంఆర్ మామూలు వెంకటరమణ గారు మనవరాలు కూడా, మనవరాలు కొడుకులందరూ ఏదో ఇప్పుడు మనవరాలు చేతికి వచ్చింది కదా మనం వాళ్ళు, ఎందుకంటే ఈ రోజు కూడా twenty five percent B C reservation లోనే వాళ్ళు జాయిన్ అవుతారు. కారణం ఏంటంటే మనకి గౌతమ్ గారు పోరాటం చేసి సాధించింది ఏంటంటే డెబ్బైకి ముందు అప్పర్ క్యాస్ట్ అన్ని కూడా బీసీ రిజర్వేషన్స్ వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకి చెల్లవు అని చెప్పి హైకోర్టుకి వెళ్ళి ప్యాక్ చేయిస్తున్నారు.